మార్చి ఒకటో తేదీ నుండి ఇంటర్మీడియట్ వారికి జరగబోవు పబ్లిక్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు, పరీక్షలన్నీ కూడా సిసి కెమెరాల పర్యవేక్షణలో జరగనున్నట్లు కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మరియు పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ అయిన ప్రభాకర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మార్చి ఒకటో తేదీ నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా మార్చి ఒకటో తేదీ ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్రారంభమవుతూ ఉండగా, మార్చి రెండో తేదీ నుండి ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం వారికి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరగనున్నాయి. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మరియు పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ అయిన ఎస్ ప్రభాకర్ ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ, మండలంలో ఇంటర్ మొదటి సంవత్సరం మొత్తం విద్యార్థులు రెండు వందల యాభై ఒక్క మంది పరీక్షలు రాస్తున్నట్లు, ద్వితీయ సంవత్సరం మొత్తం రెండు వందల ఇరవై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నట్లు తెలిపారు. ఇందులో ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ప్రగతి కళాశాల, రాజుపాలెం కస్తూర్బా గాంధీ విద్యాలయం విద్యార్థులు పరీక్షలు రాయనున్నట్లు తెలిపారు. పరీక్షలు అన్ని కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతున్నట్లు, అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు, అలాగే తాను చీఫ్ సూపరింటెండెంట్ గాను, చెన్నై డిపార్ట్మెంట్ ఆఫీసర్ గాను పరీక్షల నిర్వహణకు సిద్ధంగా ఉన్నట్లు కళాశాల ప్రిన్సిపల్ ప్రభాకర్ సందర్భంగా తెలిపారు. ఈ పరీక్ష నిర్వహణ కార్యక్రమాల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల యూజీసీ కిషోర్ కుమార్ పాల్గొన్నారు.
మేము ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కు మార్చి ఒకటి నుంచి జరగబోతున్నాయి. వాటికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మొదటి సంవత్సరం రెండు వందల యాభై ఒక్క మంది విద్యార్థులు, రెండవ సంవత్సరం విద్యార్థులు రెండు వందల ఇరవై రెండు మంది మా కళాశాలలో పరీక్షలు రాస్తున్నారు. మా కళాశాలతో పాటు ప్రగతి జూనియర్ కళాశాల మరియు కేజీబీవి కళాశాల విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి పరీక్షలు రాస్తారు. ఆ పరీక్షలు వాళ్ళు రాసుకోవడానికి అనుకూలమైనటువంటి అన్ని పరీక్ష ఏర్పాట్లన్నీ మేము చేస్తున్నాము. సీసీ కెమెరాలు, drinking water facility, medical support అన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. ప్రశాంతంగా పిల్లలు విద్యార్థులు పరీక్షలు రాసుకోవడానికి అనుకూలంగా ఏర్పాటు చేస్తున్నాం. విద్యార్థులు తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు పరీక్ష ఉంటుంది. ఎనిమిదిన్నరకు సెంటర్కి అలో చేస్తాము. ఎనిమిదిన్నర నుంచి లోపల రూములకే అలో చేస్తాము. ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత బోర్డు వారి నిబంధన ప్రకారం తొమ్మిది గంటల తర్వాత విద్యార్థులు లోపలికి అనుమతించబడరు. అందుకోసం ముందు జాగ్రత్తగా పల్లెల్లోని విద్యార్థులంతా కూడా ముందు జాగ్రత్తగా తొమ్మిది ఎనిమిదిన్నర లోపల కళాశాలకు చేరుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. నెక్స్ట్, బోర్డు వారు ఈ సంవత్సరం ఇంకొక అవకాశం కల్పించారు. కళాశాలలోనే హాల్ టికెట్ తీసుకోవాలనే నిబంధన లేకుండా కళాశాలతో పాటు వాట్సాప్ గ్రూప్ ఒకటి, వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా డైరెక్ట్గా విద్యార్థి డౌన్లోడ్ చేసుకోవచ్చు, కళాశాలకు అవసరం లేదు. లేదా కళాశాలకు వచ్చినా కానీ కళాశాలలో మేము ఏర్పాటు చేస్తాం, హాల్ టికెట్ అందిస్తాం. రెండు రకాల ఏర్పాటు చేశారు. ఈ సదుపాయాన్ని వినియోగించుకొని విద్యార్థులంతా పరీక్షకు సక్రమంగా వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో విద్యార్థులు పరీక్ష రాసేందుకు మేము అన్ని విధాలుగా కృషి చేస్తున్నాం, అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. బోర్డు వారి నిబంధన ప్రకారం పరీక్ష జరిపేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. నేను చీఫ్ సూపరింటెండెంట్ను ప్లస్ సార్ చెన్నై గారు ఎస్వి జూనియర్ కళాశాల నుంచి వచ్చారు. సార్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్గా ఇక్కడ విధులు నిర్వహిస్తారు.